హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే నాగుల చవితి ప్రసాదంగా పెట్టుకునే చిమ్మిలి రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది ఓన్లీ ప్రసాదంగా మాత్రమే కాదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఇందులో. లేడీస్లో వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, అలాగే ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీతో సఫర్ అయ్యే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఒకటని కాదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. చాలా రీసెర్చ్లో కూడా ఇది ప్రూవ్ అయిందండి. ఇది రోజుకొకటి తిన తినడం వల్ల అనేక రకాలైన వ్యాధుల్ని దూరం చేయొచ్చు అన్నమాట. ఫస్ట్ అయితే దీనికోసం ఒక హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ బెల్లం తీసుకోండి. బెల్లం అయితే కంప్లీట్గా హాఫ్ కేజీ పట్టదండి, కొంచెం పక్కకు పెట్టేసుకోవచ్చు, అంత స్వీట్నెస్ తినలేము అనుకున్న వాళ్ళు. ఫస్ట్ అయితే దీని ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. నువ్వులు అయితే ఇలా మిక్సీ పట్టుకోవాలండి, కొంచెం కోర్స్గా, మరీ పౌడర్లా కాకుండా కొంచెం కోర్స్గా. నెక్స్ట్ అయితే బెల్లాన్ని ఇలా తరిగి పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం ఇందాక నువ్వులు మిక్సీ చేసాం కదా, ఆ జార్లోనే బెల్లం కూడా వేసేసి ఒక్కసారి మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ నువ్వుల మిక్చర్ అలాగే బెల్లం కూడా ఈవెన్గా మిక్స్ అవుతాయి మనం దంచుకునేటప్పుడు, లేదంటే బెల్లం ముక్కలుగా తగులుతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ అయితే ఇలా ఒక అమన్ దస్తా అయితే తీసుకోండి. మేమైతే అమన్ దస్తా అంటాం దీన్ని. ఇది ఐరన్ అన్నమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క నేమ్స్ ఉంటాయండి దీనికి. కరెక్ట్గా చెప్పాలంటే ఇది ఒక type of mortar and pestle అండి. ఇది కూడా ఐరన్ అన్నమాట. ఇలా ఫస్ట్ అయితే ఇందులో నువ్వులు వేసుకోండి. అదే మనం మిక్స్ చేసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఇవి వేసేసి ఒక టూ మినిట్స్ పాటు ఇలా దంచుకోండి. కొద్దిగా ఆయిల్ రిలీజ్ అవుతుందండి. అదే స్టేజ్లో మనం మిక్సీ పట్టుకున్నాం కదా బెల్లం, ఈ బెల్లం పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని ఇంక దంచుకోండి రెండు కలిపేసి. ఆల్రెడీ రెండు మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం అంత ప్రెషరు అంత టైం ఏం పట్టదండి. కాకపోతే ఈ రెండు మిక్స్ అయ్యే విధంగా దంచుకోవాలంటే కొంచెం టైం పడుతుంది అంతే. ఇలా మనకి దంచే కొద్దీ గ్రాడ్యువల్గా ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ వస్తుందండి లోపల నుంచి. మనకి ఇలా దీని నుంచి ఐరన్ నుంచి సపరేట్ అయ్యి వచ్చిందంటే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మనకు ఆ రెండు కూడా ఈవెన్గా మిక్స్ అయిపోయినట్టే. ఈ వేసిన బెల్లం మిశ్రమం అలాగే నువ్వులు కూడా చూడండి వీడియోలో. ఆయిల్ కూడా స్లోగా రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. మనం దంచే కొద్దీ ఇంకా ఎక్కువ ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట ఇందులో.
ఇది ట్రెడిషనల్ పద్ధతి అండి. అంటే మన పెద్దవాళ్ళు అయితే ఇలానే దంచేవారు కదా. లేదు మీకు అంత ఓపిక లేదనుకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చండి, మీ చాయిసే. బెనిఫిట్స్ అయితే ఒకేలా ఉంటాయండి. మిక్సీలో వేయడం వల్ల తక్కువగా అలా ఏం ఉండదు. కాకపోతే తినే టేస్ట్లో మాత్రం ఇలా చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. మిక్సీలో చేసిన దానికి ఇలా చేసుకున్న దానికి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుందండి. లేదు చేయలేము అనుకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే మీరు దేవుని ప్రసాదంగా పెడుతున్నారు కాబట్టి పచ్చివి చేసుకోవచ్చండి. లేదు మీరు రోజువారీ తినడానికైతే మాత్రం నువ్వులు ఫ్రై చేసి కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అయితే నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయిందండి ఈజీగా. ఇది లేడీస్లో వచ్చే చాలా రకాలైన గైనిక్ ప్రాబ్లమ్స్కి, ఇన్ఫెర్టిలిటీ కావచ్చు, పీసీఓడి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇలాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన హెయిర్ గ్రోత్కి కానీ మంచి ఐసైట్కి కానీ ఇది మంచి రెమెడీ అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. బాయ్ అందరికీ. Please do subscribe and do follow.